నీళ్ళతో ఇబ్బంది అయిపోయింది చాలా. బోరు సంవత్సరం అయితే బిగించి
పీకి సంవత్సరం
మళ్ళీ రాలేదు.
మళ్ళీ రాలేదు సార్ మాకు నీళ్ళు బిగించే.
రెండు తూర్లు చేసినారు వాళ్ళు, కాలిపోయింది, వెళ్ళిపోయినారు. అన్ని పీకేసి ఆడవాడు వాడు పారేసిపోయినారు.
మళ్ళీ పట్టించుకోలేదు సార్ అసలు.
నీళ్ళు ఇడిచే వాళ్ళు కూడా సరిగ్గా ఇడచడం లేదని చెప్పండి.
అప్పుడప్పుడు ఎత్తుకోపోతారు ఒక్కొక్కటి ఒకటి సామాన్లు అన్ని.
నీళ్ళు కూడా సరిగ్గా ఇడసలేము సార్. వారానికి ఒకసారి వచ్చింది కానీ వారానికి వచ్చినా కానీ ఎక్కువ
వారం 10 నాళ్ళు
కొంతమందికి ఎక్కితే కొంతమందికి ఎక్కువ.
వస్తాం మాకు.
వస్తాయి, 11-12 గంటల వరకు నీళ్ళు అయితే ఎక్కవు.
రోడ్లు
ఎక్కువ వస్తాం సార్.
మోటార్ వేసేదాకా
ఉన్నాయమ్మా మీకు?
రోడ్లు లేవు సార్, రోడ్లు లేవు అసలు.
సుక్కరావు. మోటరే వెళ్ళా, రోడ్లు లేవు, సైడ్ కాళ్ళు లేవు, మాకు
రోడ్లు లేవు,
రైట్.
పాములు ఎక్కువ ఉన్నాయి.
లైట్లు లేవు సరిగ్గా, పాములు
పాములు.
పాములు ఎక్కువ ఉన్నాయి.
మీకు వీధి లైట్లు ఉన్నాయా?
సైడ్ కాల్ చేసి కూడా రారు సార్.
వీధి లైట్లు ఉన్నాయి, వేసినారు, కొన్ని తావులు పోయినాయి, వెళ్ళిపోయినాయి, అవి వేయలేదు ఇంకా.
ఇంతవరకు వీధి లైట్లు వేయలేదు.
లైట్లు లేవు సార్.
ఉండేకి ఉన్నాయి. ఒక ఆడ పోయింది, ఆడ బాసన్న ఇంటికాడ పోయింది, ఈడ పర్లేదు లైటు.
ఏడో సాట
చాలా పోయినాయిలే మనం.
ఆడోటి ఆడోటి ఉన్నాయి అంతే.
కరెంటు వీధి లైట్లు లేనందువల్ల అవి సర్పాలు అవి ఇవి ఇళ్ళలోకి వస్తున్నాయి.
వస్తున్నాయి.
వస్తున్నాయి సార్. దోమలు కానీ ఎక్కువ ఉన్నాయి సార్, దోమలు ఎక్కువ ఉన్నాయి.
సిటీ ఎక్కువ ఉంది, దోమలు ఎక్కువ ఉన్నాయి. అట్లా అంతా ఇబ్బందిగా ఉంది చాలా ఇక్కడ.
ఎందుకు చాలా ఇక్కడ ఏంది పట్టించుకోరు అసలు ఊరికే సార్.
అసలు ఎవరు సచివాలయం ఉంది
అమ్మా, మీరంతా మరి 25వ తేదీ కలెక్టర్ ఆఫీస్కి వస్తారా పుట్టపర్తికి?
సార్ వస్తాంలే సార్, వస్తాం.
వస్తాం కదా సార్, రికార్డ్ చేస్తాను.
ఇప్పుడు ఇక్కడ సచివాలయం ఉంది కదా, వాలంటీర్లు కానీ అడ్మిన్లు కానీ ఎవరు రావడం లేదా?
లేదు సార్,
ఎవరు రారు,
వస్తారు, వాళ్ళు వచ్చినా
ఎవరు రారు సార్
ఎవరు రారు.
వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, వెళ్ళిపోతారు.
ఎవరే రాని రారు.
ఎవరు రావడం లేదు. ఏమి మీ బాగోగుల గురించి ఎవరు పట్టించుకోవడం లేదు.
ఏంది పట్టించుకొని పట్టించుకోరు సార్, రాని రాడే వచ్చేది కానీ అడిగేది కానీ ఏంది పట్టించుకోరు
ఇది సచివాలయం
ఓకే ఓకే రైట్ అమ్మా.
ఇది మున్సిపాలిటీ రిజర్వ్ సైడ్ పార్క్.
వ్యవస్థ.
ఈ పార్క్ మళ్ళీ కాంపౌండ్ వేసి మొదలు పెట్టినారు. ఇది ఎవరు మా ప్రైవేట్ వ్యక్తులు కాంపౌండ్ వేసి
ప్రైవేట్
ఇక్కడ
మొదలు పెట్టినారు.
కబ్జా
ఏంది కానీ పట్టించుకొని పట్టించుకోరు అసలు.
వ్యక్తులు ఇల్లు వచ్చి గుడి
ఇది పిల్లలు
ఈ పార్క్.
కట్టించినారు కాదు
ఎవరు రాని
ఆడుకునే కానీ
సార్, గుడి
రాని సార్.
ఆ రోజు మున్సిపాలిటీ కమిషనర్, ఎంఆర్ఓ గారు పిల్లలు ఆడుకునే కోసం అని చెప్పినారు.
కట్టించినారు కదా, గుడి కట్టించినారు, ఆ గుడి వరకు ఉండాలి కదా, ఇదంతా కాంపౌండ్ అంతా చేసుకుంటాము అని చెప్తున్నారు వాళ్ళు.
ఇది గుళ్ళు కట్టడం, ఇంకోటి కట్టడం ఇట్లే చేసుకుని యాక్టివేట్ చేసుకుంటున్నారు.
ఇంకా గుడి కడతాము
ప్రైవేట్ వ్యక్తులు కన్ను పడిందంటావు దీనిపై.
ప్రైవేట్ వ్యక్తులు కన్ను పడింది.
అని చెప్తున్నారు వాళ్ళు.
వీళ్ళనే గుడికి కాంపౌండ్ అనేది దానికి దీనికి ఉపయోగించుకుంటున్నారు.
పిల్లలు ఆడుకునే ఎక్కడ పోతారు? ఈ గేట్లో దండి ఉన్నారు పిల్లలు, స్కూల్ పిల్లలు అంతాను.
పిల్లలు ఆడికి పోయి ఆడుకునేకి, పిల్లలు ఆడిపోతారు ఆడుకునేకి,
ఇక్కడంతా ఆడుకోకుండా వాళ్ళు ఎక్కడ పోలా?
యాడ లేదు అమ్మా, మనకి ఇంత తీవ్రమైనటువంటి సమస్యలు ఉన్నాయి.
పిల్లలు ఆడుకునే కోసమే ఇచ్చినది
వాళ్ళు ఆక్రమించుకున్నారు అంతా మొత్తము.
కనీసం మనకి ఏరియా రోడ్డు ఉంది, పుట్టపర్తి మెయిన్ రోడ్డు.
అదే
మన మహిళలు అంత పోయి రోడ్డు మీద ఒకసారి కూర్చుంటే అధికారులు బుద్ధి వస్తుంది కదా. మరి మనము చేయాలి కదా మరి ఆ పని.
వస్తుంది సార్, ఖచ్చితంగా కూర్చోవలసింది, తప్పదు, చేయాల్సిందే.
ఆ పని అయినా చేస్తే ఎవరో మా ఇంట్లో వస్తారు, ఒకవేళ సమస్య అన్నా ఉందని అధికారులు రాకపోయినా మేమన్నా వాళ్ళ దృష్టికి తీసుకుని పోయేదానికి ఉంటుంది. అందుకని చెప్పి ఒకవేళ వీళ్ళు లక్ష్మీ చెన్నకేశవపురం
మీరు మా మంచి.
మహాత్మా గాంధీ కాలనీ.
మహాత్మా గాంధీ కాలనీ దాదాపు ఇప్పటికి 22 సంవత్సరాలు పైబడి ఏర్పాటైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇక్కడ మౌలిక సదుపాయాలు లేక ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కానీ, వృద్ధులు కానీ, ప్రజలు కానీ, కార్మికులు కానీ చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇంతవరకు కూడా మన ధర్మవరం మున్సిపాలిటీని గ్రేడ్ 1 మున్సిపాలిటీగా కూడా ప్రకటించడం జరిగింది గత ప్రభుత్వంలో. కానీ ఇంతవరకు కూడా ఎక్కడా కూడా మౌలిక సదుపాయాలే కాకుండా కూడా ఇక్కడ త్రాగునీరు కానీ, వీధి లైట్లు కానీ, ప్రధానమైంది త్రాగునీరు. ఈ త్రాగునీరు కూడా ఇక్కడ బోర్ ఉంది. ఆ బోరు కూడా దాదాపు ఈ బోర్ నుంచి ఈ ప్రాంతంలో అన్ని ప్రాంతాలకు కూడా నీళ్లు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ నీళ్లు కూడా లేకోకుండా పైపులన్నీ కూడా తీసేసి ఇక్కడే ఈ బయట కింద పడేయడం జరిగింది. అందుకని చెప్పి ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఒకటే మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ మహాత్మా గాంధీ మీరు ఓసారి పరిశీలన చేసి, అదేవిధంగా ఈ బోర్లన్నీ కూడా ఉన్నటువంటి దాన్ని రెక్టిఫై చేసి దీన్ని అన్నింటినీ కూడా క్లీన్ చేపించి బిగించి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఖాళీ వాళ్ళందరికీ కూడా నీళ్లు ఇవ్వాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం.